చాలా కాలం నుండి జూనియర్ NTR టీడీపీ పార్టీకి, ఆ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్న సంగతి తెలిసిందే. కేవలం దూరంగా ఉండడం మాత్రమే కాదు, ఆ పార్టీకి ఏ ఎన్నికల్లో కూడా సపోర్ట్ చేయలేదు. అంతేకాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే కనీసం ఆయన్ని చూసేందుకు కూడా జైలుకు రాలేదు. కనీసం సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా సంఘీభావం వ్యక్తం చేస్తాడని అంతా అనుకున్నారు, కానీ అది కూడా చేయలేదు. దీంతో టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ కార్యకర్తలు NTR పై ఫుల్ ఫైర్ మీద ఉన్నారు. అయితే NTR ని తొక్కేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కుట్రలు చేయలేదు. గత ప్రభుత్వంలో pawankalyan సినిమాలను ఎలా తొక్కేశారో మనమంతా కళ్లారా చూసాం. అలాంటి కక్ష సాధింపు చర్యలు లాంటివి కూటమి ప్రభుత్వం చేయలేదు. అందరి సినిమాలకు ఎలా అయితే ticket rates hikes, benefit shows కి అనుమతిని ఇస్తున్నారో NTR సినిమాలకు కూడా అదే విధమైన అనుమతులు ఇస్తున్నారు. గత ఏడాది విడుదలైన దేవరా చిత్రానికి ఇచ్చారు. ఏడాది విడుదలైన వార్ two చిత్రానికి కూడా ఇచ్చారు. పైన నుండి NTR కి ఎలాంటి సమస్య లేదు, కానీ లోకల్ గా మాత్రం ఆయనకు తీవ్రమైన సమస్యలను కలిగించేందుకు కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు ప్రయత్నం చేస్తున్నారు అని రీసెంట్ గా Anantapuram M L A Daggubati Venkateswara Prasad phone call సంభాషణ చూస్తే అర్థమవుతుంది. NTR ని అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్ పెనుదుమారం రేపుతున్నాయి. ఈ ఆడియో రికార్డు విన్న తర్వాత NTR Fans రగిలిపోతున్నారు. ఇలాంటి వాళ్లకు ఎన్నికల్లో ప్రచారం చేసి మరీ గెలిపించాము, ఈ రోజు బుద్ధొచ్చింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ఆ ఆడియో రికార్డులో ఏముందో వీడియోలో వినండి. ప్రభుత్వం అనుమతులిచ్చినా కూడా లోకల్ ఎమ్మెల్యే నేను అనుమతించట్లేదు, లోకేష్ వాడు అన్ని మాటలు అంటాడు అంటూ పరుష పదజాలం ఉపయోగించి ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారింది. NTR గత పదిహేనేళ్ల నుండి రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నాడు. ఏనాడు కూడా ఆయన రాజకీయ నాయకుల మీద కానీ ప్రస్తుత రాజకీయ విధానాల మీద కానీ ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అలాంటి NTR లోకేష్ ని ఏమంటాడు చెప్పండి? టీడీపీ నాయకులు కావాలని మనసులో ఏదో పెట్టుకుని NTR ని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. ఇది ఏమాత్రం న్యాయంగా లేదంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఆడియో రికార్డుని విని మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, వా- గలాట జరిగింది నా. అంత వాడు- వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
ఆ, గౌరీ థి- గౌరీ కాంప్లెక్స్ నా.
ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
ప- పర్మిషన్లు ఉన్నాయా? లేవు, పర్మిషన్ లేవు.
ఏ- మనకి ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకినా?
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
ఏ ఏ, నాకే ఆహా, నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
ఇంకా మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాకి?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
ఆ,
సార్ గురించి మాట్లాడతాడా? బుక్క పకెట్ లంచ కొడుకోడు.
ఆ,
సినిమా ఆడదు,
అవునన్నా.
ఆడదు సినిమా,
ఆ.
ఓకేనా? ఆడు సినిమా
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు.
నా
నా నాకు తెలియకుండా ఎట్లా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం మనకేం సంబంధం, మనం సినిమా పోతే.
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
నాకేం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో.
నా,
ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెంతేంది?
నా, నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
ఉమ్, సరేనా.